Go back Marwadi. So నేను సోషల్ మీడియాలో చేస్తాను, నాకు ఒక కమెంట్ చేసిండు go back marwadi పైన మాట్లాడమని చెప్పేసి. సో నాకున్న చిన్న అండర్స్టాండింగ్ ప్రకారం మార్క్సిస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్యాపిటలిస్టిక్ గేమ్ అని చెప్పేసిన. లైక్ ఇప్పుడు మార్వాడీస్ పోతే వైశ్యాస్ వస్తారు, అంతే, పెద్దగా మనకేం చేంజ్ కాదు, వాళ్ళు దొక్కుతారు వీళ్ళు దొక్కుతారు, మనందరం అది అనుభవం అనుభవించిందే. యాజ్ ఎ దళిత్ ఉమెన్ నన్ను అయితే కొమ్మట్లు కూడా దొక్కేసినారు, టు బి ఆనెస్ట్. సో నేనేమని చెప్పినా అంటే ఇక్కడ జీరో సమ్ గేమే వస్తుంది, మనం వాళ్ళని పొమ్మంటే వీళ్ళు వస్తారు, కానీ ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది అందరికీ ఈక్వాలిటీ అనేది నేను మాట్లాడినా. బట్ ఈ go back marwadi అనేది, గో బ్యాక్ అంటే నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఈ ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి పంపించాలేమో, మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం ఎవరినైనా ఎక్కడైనా ఇక్కడ ఉండొచ్చు అనేది ఉంది కాబట్టి it is constitutionally not valid అని చెప్పేసి నా పాయింట్ ఉండే. But now my point partially changed because ఇక్కడ మోనోపోలీ అనేది జరుగుతుంది. అంటే మనం చూసుకుంటున్నట్టయితే తెలంగాణ ఒక్క దగ్గరనే కాదు, ఈ మార్వాడీస్ what ever ఒక కొన్ని కొన్ని కమ్యూనిటీసే ఒక్కొక్క దగ్గర సెగ్రిగేట్ అయ్యి అక్కడనే ఉంటున్నారు. లైక్ ఒక ఇప్పుడు మనం ఒక వేరే స్టేట్ తీసుకున్నట్టయితే అక్కడ ఇంకో కమ్యూనిటీ వాళ్ళ మోనోపోలీ ఉంటుంది, మన స్టేట్లో మార్వాడీస్ మోనోపోలీ ఉంది. అంటే మనకి ఇక్కడ ఈక్వాలిటీ అనేది లేదు, ఈక్వల్ షేర్ అనేది మనకి ఎకనామిక్ పరంగా లేదు. సో మనకి ఎకనామికల్లో ఈక్వాలిటీ అనేది లేదు ఎక్కడ కూడా. ఏదో ఒక కమ్యూనిటీ అంటే the dominant caste, మీరు అంటే ఆమె socialist student, the dominant caste అనేది అక్కడ డామినేట్ అవుతుంది. So we are not fighting for the Marwadi ఒక్కరి కోసమే కాదు, the dominant caste who takes our resources or what మన మనీ కావచ్చు, మన డిగ్నిటీ కావచ్చు, మనల్ని అలా అంత డామినెంట్ అయినాక మనల్ని చిన్న చూపు చూడడం కావచ్చు, దాన్ని మనం గో బ్యాక్ అంటున్నాం. Not only Marwadi, ఇక్కడ ఎవరైనా డామినెంట్ కాస్ట్ వాళ్ళని మనం అంటున్నాం. And we fight for until every one get equal share, equity వచ్చే వరకు ఫైట్ చేస్తూనే ఉంటాం. ఇది marwadi ఒకరిపైనే కాదు, marwadi పోయిన తర్వాత ఎవరు వచ్చినా వాళ్ళపైన ఇదే జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చెప్దాం అనుకుంటుంది, ఇక్కడ మనకి how it is political important అంటే whoever the dominant caste వాళ్ళు also influence the politics in a state. మన దగ్గర ఇప్పుడు డామినెంట్ క్యాస్ట్ ఎవరు ఉన్నారు? marwadi. అండ్ వాళ్ళకి ఎవరికి పొలిటికల్గా ఉంటారో మనందరికీ తెలుసు. సో ఎక్కడైతే డామినెంట్ క్యాస్ట్ ఉందో అక్కడ బయాస్ వస్తుంది. ఆ ఆ వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మనం అనుకుంటాం పాలిటిక్స్ అనేది ఓన్లీ ఆ నేతను బట్టేస్తారు కావచ్చు, అదేస్తారు ఇదేస్తారు, వాళ్ళ ఐడియాలజీని బట్టి వేస్తారు కావచ్చు ఓట్స్ అనుకుంటాం. కానీ వెనకాల జరిగేది ఒకటే, క్యాపిటలిస్టులు ఉంటారు, పొలిటీషియన్ వెనకాల క్యాపిటలిస్ట్ ఉంటారు, వాళ్ళు ఎవరైతే పెట్టుబడి పెడతారో వాళ్ళే విన్ అవుతారు. సో మనం ఇక్కడ పొలిటికల్గా కూడా మనము ఎవరైతే మనకు తెలుసు మనందరికీ ఎవరో ఆ ఎనిమి, వాళ్ళకి మనం అగెనిస్ట్గా ఫైట్ చేస్తున్నాం. And I'm I'm not giving the names because I don't want to be political I don't want be biased, but మనందరికీ తెలుసు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ మనం ఎవరికి అగెనిస్ట్గా మాట్లాడుతున్నాం అని చెప్పేసి. సో డామినెంట్ కాస్ట్ అనేది ఎక్కడ ఉండద్దు, ఇక్కడ ఒక్కరి దగ్గర పవర్ అనేది అక్యుములేట్ అయితే అందరు ఇలానే పోరాడతాం. అండ్ ఇది ఒకటే చెప్తున్నా, go back marwadi తర్వాత కూడా ఇంకా వేరే ఎవరు వచ్చినా, డామినెంట్ క్యాస్ట్ ఏది వచ్చినా కూడా ఈక్వాలిటీ లేనంత వరకు, ఈక్వా ఈక్విటీ లేనంత వరకు మేము దీని గురించి ఫైట్ చేస్తూనే ఉంటాం. Thank you one and all.